నంద్యాల శ్రీ నిమిషాంబా దేవి ఆలయం అభివృద్ధికి భారీ విరాళం.
భగవతి మాత నిమిషం మహాదేవి దేవత సంకల్ప ప్రకరణ విశేష నిమిషం శ్రీమాన్ భగవంతమస్య ప్రత్యున్నవదిశ్య వానవదిశ్య ఇంద్రమణవదిశ్య స్వాదస్య ఇంకా ఏమన్నా ఉన్నారు చెప్పండి గోత్రాలు మీరు చెప్పి ఏం చెప్పి చెప్పండి.
ప్రత్యున్ వార్నవి ఇందిరమ్మ.
మాతా నిమిషాంబ దేవి की, भगवती निमिषांबा माता को, माता निमिषांबा देवी की, देवी भगवती निमिषांबा माता को, माता निमिषांबा భగవంత భగవత్ మాత నిమిషాంబ దేవి కరుణాకరక్షించిన పరమేశ్వర కరుణాకరక్షించిన పరమేశ్వర మాత వర్మణామదిశ్య సుధారాయణ మధుసూదన సుధారాయణ గారు ఇందిరమ్మ గారు అమ్మవారికి నమస్కరించి నూట పదహారు రూపాయలు అమ్మవారి సమర్పించారు.
ఇందిరమ్మ
వారిని వారి కుటుంబాన్ని శ్రీ నిమిషాంబాదేవి ఎల్లవెల్ల కరుణించి కాపాడి ప్రార్థిస్తున్నాం. జై శ్రీ నిమిషాంబ మాతాకు, నిమిషాంబ దేవికి, నిమిషాంబ మాతాకు, మాతా నిమిషాంబ దేవికి.
అట్లా ఏ వెంకట్
రాసి గ్రూప్లో పెట్టేయండి.
సరే
అన్న ప్రకాష్ అన్న చిత్తారి ఉద్దండి నాగరాజు గారు మా అమ్మికి.
సరే సార్.
ఇప్పుడు బస్ స్టాండ్ సమీపంలో వాటర్ ట్యాంక్ పక్కన రెండు వేల పదహారు సంవత్సరం అమ్మవారిని శ్రీ నిమిషాంబదేవి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. నిమిషమాత్రంలోనే మన కోరికలు తీర్చే వెలుగుగా ప్రసిద్ధికెక్కింది. కర్ణాటక రాష్ట్రంలో గంజాం ప్రాంతంలో కొలువైన అమ్మవారు వివిధ రూపాల్లో అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా నిమిషాంబ రూపంగా ప్రతిష్ఠ చేయడం జరుగుతా ఉంది. ఈ అమ్మవారిని కొలిస్తే నిమిషం మాత్రంలోనే మన కోరికలు తీరుతాయని చెప్పేసి ప్రగాఢ నమ్మకం. ఈ రెండు వేల పదహారు నుంచి నిత్య ధూప నైవేద్యాలతో దేవస్థానంలో పూజలు జరుగుతా ఉన్నాయి భక్తుల విషయం మేరకు. తర్వాత వచ్చేసి దేవస్థానం అభివృద్ధిలో భాగంగా కళ్యాణ మండపం నిర్మాణం ఏర్పాటు చేసినాము. ఆ నిర్మాణం లోపల కన్స్ట్రక్షన్ సంబంధించి ఫ్లోరింగ్, ప్లంబరింగ్, తర్వాత వచ్చి కార్పెంటర్ పని ఇవన్నీ దాదాపు పెండింగ్ ఉన్నాయి. భక్తులు ఎవరైనా సాయం చేయాలంటే అధ్యక్షుల వారు శ్రీ వెంకటవర్మ గారు నిమిషాంబ జ్యువెలర్స్ వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.